లక్ష్మీదేవిలా ఉంటావు. మా మ్యాడీ బాబు పక్కన నిన్ను చూస్తే అచ్చు మా మ్యాడీ బాబు కోసం ఆ పైలోకం నుంచే దిగివచ్చిన అప్సరసలా ఉంటావమ్మా, ఇవి కట్టుకో అంటూ అనంగానే సరే అత్తయ్య గారు మీరు చెప్పినట్టే ఇవి వేసుకుంటాను అంటూ చెప్తూ ఉంటుంది మధు. ఎంత బాగా పిలుస్తావమ్మా, పెద్దవాళ్ళకి మర్యాద ఇవ్వడంలో కానీ పిలవడంలో కానీ నిన్ను మించింది ఎవ్వరూ ఉండరమ్మా, ఎంతో బాగా గౌరవిస్తావు. నీలాంటి అమ్మాయి మా మ్యాడీ బాబుకి భార్యగా రావడం మా అదృష్టమమ్మా అంటూ చెప్తూ ఉంటుంది ప్రమీల అయితే. ఇక ప్రమీల ఇచ్చిన చీర నగలు వేసుకుని మధు అయితే ఎంతో అందంగా రెడీ అవుతుంది. ఇక అది చూసిన లోహిత అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇప్పటికి నాకు అసలు ఎలాంటి నగలు ఇవ్వలేదు, కానీ దీనికి మాత్రం నగలు చీరలు అన్నీ ఇస్తున్నారు. నేను ఎంతో అదృష్టవంతురాల్ని, వరుణ్ణి పెళ్లి చేసుకుని ఇంటి కోడలుగా అడుగు పెట్టాను. ఇక నాకన్నా అదృష్టవంతురాలు ఎవ్వరూ ఉండరనుకున్నాను, కానీ ఇది అనుకోకుండా అడుగుపెట్టిన దీని అదృష్టం బాగుంది. అన్నీ కూడా వీళ్ళ చేతుల మీదంగానే గ్రాండ్గా జరిపించుకుంటుంది. నాకేముంది, అసలు ఏమీ చెయ్యకపోగా కనీసం ఒక నగ కానీ ఒక చీర కానీ ఏమీ పెట్టలేదు. ఏం చేస్తాం, నేను ఒకటి అనుకుంటే ఒకటి జరిగింది అంటూ తన మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది లోహిత. ఇంతలో మ్యాడీ కూడా రెడీ అవుతూ ఉంటాడు. ఇంతలో మరొక వైపు వరుణ్ అయితే లోహి దగ్గరికి వచ్చి, ఏంటి లోహి అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? రిసెప్షన్ అంటే ఎన్ని పనులుంటాయి, దగ్గరుండి చూసుకోవడం మానేసి ఇలా ఆలోచిస్తూ కూర్చుంటూ ఉంటే పనులు ఎక్కడవుతాయి అంటూ అడుగుతూ ఉంటాడు వరుణ్ అయితే. ఏంటి నేను అక్కడుండి అన్ని పనులు చెయ్యాలా? నేనెందుకు చేస్తాను, నేను కూడా రెడీ అయ్యాను కదా, నేను ఏ పనులు చెయ్యను అంటూ చెప్పంగానే, అదేంటి మా బావ రిసెప్షన్ అంటే ఎంత అడావుడిగా ఎంత గ్రాండ్గా ఉండాలి, నువ్వేంటి ఏం చెయ్యనని చెప్పేస్తున్నావు అంటూ అడుగుతూ ఉండంగా, చెప్పాను కదా వరుణ్ నేను ఏమీ చెయ్యను అని అంటూ చెప్తూ ఉంటుంది లోహిత. ఇక కోపంగా అయితే వెళ్ళిపోతుంది. ఏంటో ఈ లోహిత అస్సలు అర్థం కాదు అంటూ అనుకుంటూ ఉంటాడు వరుణ్ అయితే. ఇక రిసెప్షన్కి అన్ని ఏర్పాట్లు జరిగిన తర్వాత ఇంతలో తెలిసిన వాళ్ళు, పార్టీ ఆఫీస్ వాళ్ళు అందరూ కూడా వస్తారు. ఇక అందరూ కూడా రావడంతో అందరినీ కూడా welcome చెప్తూ లోపలికైతే పిలుస్తూ ఉంటుంది నాగవల్లి. ఇక మ్యాడీ తరపున మ్యాడీ ఫ్రెండ్స్ అందరూ కూడా వస్తారు. ఇంతలో రూపా, సుబ్బు, తిలక్ అందరూ కూడా రావడంతో ఇంతలో తిలక్ను చూసి దేవేంద్ర అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇదంతా వీడి కారణంగానే వీడి కారణంగానే ఇవన్నీ ఏర్పాట్లు చేయవలసి వస్తుంది అంటూ అనుకుంటూ ఉంటాడు దేవేంద్ర అయితే. ఇదేముంది, ముందు ముందు నీకు ఇంకా చూపిస్తాను కదా అనుకుంటూ ఉంటాడు తిలక్ అయితే తన మనసులో.
ఇక రిసెప్షన్ మొదలవ్వంగానే మధు మ్యాడీ ఇద్దరినీ కూడా తీసుకువచ్చి స్టేజ్ పైన అయితే కూర్చోబెడతారు. అప్పుడే ఇక వాళ్ళిద్దరినీ చూసిన అందరూ కూడా ఎంతో గొప్పగా పొగుడుతూ ఉంటారు. జంట ఎంతో చూడముచ్చటగా ఉన్నారు, ఒకరికొకరు ఒకరి కోసం ఒకరు పుట్టినట్టున్నారు, ఎంతో అద్భుతమైన జంట, ఎక్కడో కానీ ఇలా అరుదైన జంట ఉండదు అంటూ అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటలకి లోహిత అయితే ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంతలో ఇక లోహిత అయితే ఈ రిసెప్షన్ ఎలాగైనా జరగకూడదు, ఎలాగైనా ఈ రిసెప్షన్ చెడగొట్టాలి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది లోహిత అయితే. అప్పుడే ఇక ఎలా చెడగొట్టాలి అని ఆలోచిస్తూ ఉండంగానే ఇంతలో నాగవల్లి అయితే మధుని మరొక చీర మార్చుకుని రమ్మంటుంది. ఇంకొక చీర మార్చుకుని రా మధు, నీకోసం నేను ఇంకా రెండు మూడు తీసి పెట్టాను, ఫొటోస్ అన్నీ తీయించుకుంటారు కదా, వేరే సారీ మార్చుకుని రా అనేసరికి మధు అయితే వెళ్ళబోతూ ఉండగా అప్పుడే లోహిత అయితే మధు పడిపోవాలన్న ప్లానింగ్తో తన కాలైతే అడ్డు పెడుతుంది. అప్పుడే మధు అయితే లోహిత కాలు తన్నుకుని పడిపోబోతూ ఉండగా నాగవల్లి అయితే మధుని పట్టుకుంటుంది. అప్పుడే మిగతా వాళ్ళందరూ కూడా చూసి ఏమైంది, ఏం జరిగింది, ఇదేంటి, ఉన్నట్టుండి అమ్మాయి పడిపోవడం ఏంటి, అంటే మీరేనా కాలు అడ్డు పెట్టారా అంటూ తిలక్ అయితే అడుగుతూ ఉంటాడు. నేను అడ్డు పెట్టడం ఏంటి, నేను తను పడిపోతుంటే పట్టుకున్నాను అంటూ నాగవల్లి అంటూ ఉండగా, ఏమో అందరికీ నమ్మించడానికి పై పైన అలా చేస్తూ ఒకవేళ ఈ అమ్మాయిని అడ్డు తొలగించుకోవడానికి వేరే ప్రయత్నాలు చేస్తున్నారేమో, ఎవరికేం తెలుసు అంటూ అనంగానే అప్పుడే ఇక ప్రమీలైతే కాలడ్డు పెట్టింది మా చిన్నమ్మాయి కాదు ఈ లోహిత అంటూ చెప్పేసరికి నాగవల్లి అయితే చాలా కోపంగా లోహిత చెంపైతే పగలగొడుతుంది. అసలు ఏమనుకుంటున్నావు, తప్పు నువ్వు చేసి నింద నా మీద వేయించాలని చూస్తున్నావా, అసలు ఎలా వదులుతాననుకున్నావు, ఎందుకు ఎలాంటి పనులు చేస్తున్నావు, అందరి ముందు పరువు తీయడానికా, నువ్వెందుకు ఇలా చూడలేకపోతున్నావు, నీకు ఏమీ చెయ్యలేదన్న కోపంతోనా? చూడు, మధు మ్యాడీ ఇద్దరికీ కూడా జరగవలసిన కార్యక్రమాలన్నీ దగ్గరుండి నేనే చేస్తున్నాను, నువ్వు ఆ మధ్యలో కలగజేసుకున్నా ఇలాంటి పనులన్నా చేసినా ఊరుకునేదే లేదు అంటూ నాగవల్లి అయితే లోహితాకి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.